Hello friends, welcome to my channel Karthik telugu news. డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్తూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో రెండు కొత్త పథకాలను ప్రారంభిస్తోంది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలు డ్వాక్రా మహిళలకు అండగా నిలుస్తోంది. డ్వాక్రా మహిళల పిల్లల చదువులకు, ఆడబిడ్డల పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం అందిస్తాయి. సెర్ప్ పరిధిలోని స్త్రీనిధి బ్యాంక్ ద్వారా రుణాలు ఇస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే వీటికి ఆమోదం తెలిపారు. గత వారం ప్రారంభం కావాల్సిన ఈ పథకాలు వాయిదా పడ్డాయి. మరో 10 రోజుల్లో ఇవి అమల్లోకి రానున్నాయి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా మహిళల పిల్లల చదువులకు సహాయం చేస్తుంది. ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకం వారి ఆడబిడ్డల వివాహాలకు చేయూతనిస్తుంది. ఈ పథకాల కింద 1,00,000 రూపాయల వరకు రుణం తీసుకోవచ్చు. ఈ రుణాలకు పావలా వడ్డీ మాత్రమే ఉంటుంది. ఇది చాలా తక్కువ వడ్డీ. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కింద డ్వాక్రా మహిళలకు పిల్లల చదువుల కోసం రుణాలు ఇవ్వనున్నారు. కనీసం 6 నెలలు డ్వాక్రాలో ఉన్న, ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి లేదా ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పులను సక్రమంగా చెల్లిస్తున్న వారు కూడా అర్హులు. బయోమెట్రిక్ ఆధారంగా ఈ రుణాలు అందించనున్నారు. 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు రుణ సహాయం లభిస్తుంది. దరఖాస్తు చేసిన 48 గంటల్లో డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి. గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువుల కోసం ఈ రుణాన్ని తీసుకోవచ్చు. పాఠశాలలు, కళాశాలల్లో పిల్లల ఫీజులకు తగ్గట్టుగా అవసరమైన మొత్తాన్ని పొందవచ్చు. ఇక దీనికి సంబంధించి 4% వడ్డీ మాత్రమే ఉంటుంది. తీసుకున్న మొత్తాన్ని బట్టి వాయిదాల సంఖ్య మారుతుంది. గరిష్టంగా 48 వాయిదాల్లో తిరిగి చెల్లించాలి. దరఖాస్తు చేసేటప్పుడు అడ్మిషన్ లెటర్, ఫీజు చెల్లింపు విధానం, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదు సమర్పించాల్సి ఉంటుంది. ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకం ద్వారా డ్వాక్రా మహిళల కుమార్తెల వివాహాలకు ఆర్థిక సహాయం అందుతుంది. ఈ పథకం కింద 10,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు రుణం తీసుకోవచ్చు. ఈ రుణానికి 4% వడ్డీ ఉంటుంది. గరిష్టంగా 48 వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. రుణం మొత్తాన్ని బట్టి వాయిదాల సంఖ్య మారుతూ ఉంటుంది. లగ్నపత్రిక, ఈవెంట్ నిర్వహణ పత్రం, పెళ్లి ఖర్చుల అంచనా పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. పెళ్లి వివరాలను పరిశీలించిన తర్వాత నగదును నేరుగా సభ్యురాలి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాల కోసం ప్రభుత్వం ఏడాదికి 2,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఒక్కో పథకానికి 1,000 కోట్ల రూపాయల చొప్పున కేటాయిస్తారు. ఈ రెండు పథకాల వచ్చే పావలా వడ్డీ ఆదాయాన్ని రెండు భాగాలుగా విభజిస్తారు. ఇందులో 50% డబ్బును డ్వాక్రా సంఘాలకు, ముఖ్యమైన మండల, గ్రామ సమాఖ్యలను బలోపేతం చేయడానికి వాడతారు. మిగిలిన 50% స్త్రీనిధి ఉద్యోగుల ప్రయోజనాలకు కేటాయిస్తారు. ఈ పథకాల కింద రుణం తీసుకున్న సభ్యురాలు ప్రమాదవశాత్తు చనిపోతే ఆమె రుణం మాఫీ అవుతుంది. వారి కుటుంబంపై భారం పడకుండా ఆ రుణం మొత్తాన్ని పూర్తిగా రద్దు చేస్తారు. ఇది సభ్యులకు ఒక పెద్ద భరోసా అని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.